కాంగ్రెస్ లోకి ఆయన ఇప్పట్లో రానట్టేనా? చేసిన అన్ని ప్రయత్నాలు బెడిసి కొడుతూ వస్తున్నాయా? పెద్ద మనిషితో చెప్పించినా ఫైదా లేకుండా పోయిందా? గాంధీ భవన్ గేట్లు ఓపెన్ చేసినా సరే ఆయన్ని అడ్డుకుంటున్న అదృశ్య శక్తి ఎవరు? Let's watch.
మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో సీనియర్ నేత. బీఎస్పీ నుంచి బీఆర్ఎస్లోకి వలస వచ్చి రెండు దఫాలుగా మంత్రి పదవి చేపట్టారు. మూడోసారి బెడిసికొట్టింది. పార్టీ అధికారంలోకి రాలేదు, అయినా ఓడిపోయారు. చేసేదేం లేక కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి డిసైడ్ అయ్యారని మొదట్లో ప్రచారం జరిగింది. ఓటమి తర్వాత ఆయన గులాబీ క్యాడర్ను కూడా పెద్దగా పట్టించుకోలేదని విమర్శలొచ్చాయి. పార్టీ కార్యక్రమాలకు కూడా ఐకేరెడ్డి దూరంగా ఉన్నారని టాక్ నడిచింది. దాంతో ఆయన పార్టీ మారతారనే ప్రచారం ఊపందుకుంది. కాంగ్రెస్లోకి లైన్ క్లియర్ అయిందంటూ వార్తలొచ్చాయి. జానారెడ్డితో భేటీ కావడం, రేపో మాపో కారు దిగి చేతిలో చెయ్యేస్తానని పుకార్లు వైరల్ అయ్యాయి. హస్తం పార్టీలో చేరే డేట్ కూడా ఫిక్స్ అయిందంటూ రూమర్స్ వచ్చాయి. అంతా బానే ఉంది అనుకునే క్రమంలో సడన్ బ్రేకులు పడ్డాయి. ఐకేరెడ్డి పార్టీలోకి వద్దంటే వద్దని నిర్మల్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన బాట పట్టారట. ఆయన్ని పార్టీలోకి తీసుకుంటే లాభం కంటే నష్టం ఎక్కువగా జరుగుతుందనేది అభిప్రాయం వ్యక్తం చేసినట్టు సమాచారం. మంత్రి సీతక్క దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడంతో ఇష్యూ రచ్చయింది. దాంతో చేరిక డైలమాలో పడింది. ఎంపీ ఎన్నికల కంటే ముందే కాంగ్రెస్ పార్టీలో ఇంద్రకరణ్ రెడ్డి చేరుతారని ఆయన అనుచర వర్గం చెప్పుకున్నా అది వాస్తవ రూపం దాల్చలేదు. ఎందుకు, ఏమైంది? ఇంద్రకరణ్ రెడ్డి పార్టీలోకి రాకుండా అడ్డుకున్నదెవరు? అంత బలంగా లాబింగ్ చేసిన లీడరెవరు అని ఆరా తీస్తే నిర్మల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జీ అడ్డుకున్నారని ఐకేరెడ్డి వర్గం తీవ్రంగా ఆరోపిస్తుంది. ఆయన వస్తే పార్టీలో తన ప్రయారిటీ ఎక్కడ తగ్గుతుందో అనే భయంతో పార్టీలోకి రానియకుండా బ్రేకులు వేశారని ప్రచారం జరుగుతోంది. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఐకేరెడ్డి చాలా వ్యవహారాలు చేశారని, ఆయన అనుచరులు అవినీతి కబ్జాల్లో మునిగిపోయారని నిర్మల్ కాంగ్రెస్ నేతలు మొదట్నుంచి ఆరోపిస్తున్నారు. చేసిందంతా చేసి ఇప్పుడు సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసిని అంటూ వస్తే ఎలా రాణిస్తామని అంటున్నారని సమాచారం. ఐకేరెడ్డి గత పదేళ్ల లిస్టునంతా అధిష్టానం ముందు పెట్టి ఇప్పుడు చెప్పండని అన్నట్టుగా తెలుస్తోంది. పైగా లోకల్ క్యాడర్ కూడా ఐకేరెడ్డి రాకను ఏమాత్రం ఇష్టపడ్డం లేదట. ఇంతమంది వద్దన్నా తీసుకుంటే పార్టీకి దెబ్బ పడుతుందనే కాంగ్రెస్ పార్టీ ఆలోచనలో పడిందని సమాచారం. ఇప్పటికే ఐకేరెడ్డి చెప్పినట్టు వింటారనే పేరున్న నేతలు మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి, కోనప్ప కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. వారి వారి అనుచరులు, కార్యకర్తలు కూడా మూడు రంగుల కండువాలు కప్పేసుకున్నారు. క్యాడరే వచ్చాక లీడర్ ఎందుకనే అభిప్రాయాలు ఐకేరెడ్డి విషయంలో వ్యక్తం చేస్తున్నారట. ఎవరి వాదన ఎలా ఉన్నా ఐకేరెడ్డి హస్తం పార్టీలోకి వచ్చే ప్రయత్నాలేవీ మానుకోవడం లేదని సమాచారం. ఆ క్రమంలోనే జానారెడ్డిని కలిశారు. ఇటీవల కేకేతోనూ మంత్రాంగం నడిపించారట. కేకేతో కలిసి ఐకే జాయినింగ్ అంటూ ఒక దశలో ప్రచారం జరిగింది. కానీ ఆ వార్త నిజం కాలేదు. తుక్కుగూడ సభలో చేరుతారని మరో వార్త సోషల్ మీడియాలో తిరిగింది. అదీ వర్కౌట్ కాలేదు. ఇటీవల జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు వ్యాఖ్యలు విశ్లేషిస్తే ఇంద్రకరణ్ రెడ్డి చేరిక లేనట్టే అని స్పష్టమవుతుందని ఆ పార్టీ నేతలే అంటున్నారు. ఢిల్లీ స్థాయిలో రెడ్డి సామాజిక వర్గం లీడర్లతో లాబింగ్ జరిపినా గ్రీన్ సిగ్నల్ రావట్లేదని తెలుస్తోంది. మరి మాజీ మంత్రి కాంగ్రెస్లోకి ఎప్పుడొస్తారు? ఆయన మంత్రాంగం ఫలిస్తుందా? ఐకే రెడ్డిని అడ్డుకుని నిర్మల్ కాంగ్రెస్ క్యాడర్ గెలుస్తుందా? చూడాలి ఏం జరుగుతుందో.